Welcome to One TV Health. ఒంట్లో వేడి తగ్గించడానికి ఒక మంచి చిట్కా. మన శరీరంలో నిరంతరం శక్తి ఉత్పత్తి అవుతూ ఉంటుంది కణజాలంలో. ఈ ఉత్పత్తి అయ్యి వేడి టెంపరేచర్ 98.4 మించి పెరగకూడదు, తగ్గకూడదు. అలా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. మెయిన్గా ఏంటంటే మన బాడీకి కావలసినటువంటి నీళ్లను తాగుకోవడం వల్లే వేడి ఎక్కువగా అవుతుంది. సో మరి ఏం చేయాలంటే శరీరంలో వేడిని తగ్గించడానికి మీరు పుష్కలంగా నీటిని తాగండి. ముఖ్యంగా కొబ్బరి నీరు, మజ్జిగ లేదంటే నిమ్మరసం వంటి ఎలక్ట్రోలైట్స్ అధికంగా ఉండే పానీయాలు, అలాగే దోసకాయ, పుచ్చకాయ వంటి నీటి శాతం ఎక్కువగా ఉండే పండ్లు మరియు కూరగాయలను తినడం మంచిది. వీలైనంత వరకు వేడి వాతావరణంలో తిరగటం, వ్యాయామం చేయడం తగ్గించండి. ముఖ్యంగా వేడిని పెంచే ఆహారాలైన మసాలా ఆహారాలు, వేయించిన ఆహారాలు, జంక్ ఫుడ్ వంటివి తగ్గించాలి. చూసారు కదండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.